హాయ్ హలో నమస్తే, welcome to my channel happy sisters Telugu. Hi అండి, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఏంటి మేము ఇక్కడ ఉన్నాము అని అనుకుంటున్నారు కదా. సో ఈరోజు వర్షం పడింది కదండి ఫుల్గా, అందుకని చెప్పేసి మేము మొక్కలు నాటుదామని చెప్పేసి వచ్చాము. అంటే మొక్కలు నాటాలంటే ఫస్ట్ ఇదంతా చెత్త చెత్తగా ఉంది, ఇదంతా క్లీన్ చేసేసేసి అతని తర్వాత మొక్కలు నాటుతాము. సో ఈరోజు అయితే కొంచెం మట్టి పని ఎక్కువ ఉందండి, అందుకే కత్తులు పొలుగులు అన్నీ తెచ్చుకున్నాము రెడీగా చేయడానికి. సో మేము ఎలా చేస్తాము ఏంటి అనేది చూడండి మీరు కూడా మాతో పాటు. ఓకే, సో ఫస్ట్ ఇవి కలుపు మొక్కలు ఉన్నాయి కదండి, సో ఇదంతా క్లీన్గా పీకేసేద్దాము. ఎందుకంటే వీటి వల్ల మన మొక్కలు అనేది ఎదగడానికి రాదు, ఎదగవు. సో అందుకని వీటిని క్లీన్ చేసేసుకుందాం ఫస్ట్.
మమ్మల్ని కూడా దేనికన్నా పెట్టండి. ఇప్పుడు వచ్చేదా ఏమైనా తీసుకో.
హాయ్ చూడండి, మునగ చెట్టు అంతా పడిపోయింది కదా, అందుకని చెప్పేసి కట్ చేస్తున్నామండి కొమ్మలు. ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి మంచిగా వస్తుంది. సో కట్ చేద్దాం రండి.
కాయలు ఉండి కాయలు ఉండి మేము
కాయలు లేవు, ఏళ్ళు లేవు.
కొని చందాలు కాయలు ఉన్నాయి, కాయలు కూడా కొయ్యాలి.
అల్లది కాడ కాయ ఉంది ఎల్ల కాడ
బొంగులు కూడా ఇక్కడ వేసింది మా అమ్మ.
ఏడేయమంటాను బొమ్మలు మెషిన్ పెట్టుకునేది
రేపు పోతాయి.
ఇద్దరా వచ్చి
మెషిన్ తీసుకెళ్తామంటున్నారు.
అది
చూడు అసలు ఎంత చండాలంగా
నిలువులు తీయకూడదు మా చెట్లు.
తీయట్లేదు అత్త.
ఒరే రే రే పడతా చేస్తామ్మాయి.
ఇవి ఉన్నాయి కదా చూడు, ఆ తీగ వల్ల చండాలం అయిపోతున్నాయి చెట్లంతా.
ఇటు ఇసిరే తెక్క ములక్కాయ కూర వండుకున్నాం.
ములక్కాయ నాకు
అది కూడా కొట్టమాయి.
అది కొట్టేసామనుకో ఇక ఆకు అక్కడ వరకు తలనొప్పి పోయిద్ది, రెండు కొమ్మలు పెరుగుతాయి.
ఆ పైన ములక్కాయ కూడా పోయి ముదిరిపోద్ది.
ఇదిగిదిగో ఇల్లు ఇదిగేడ ఒకటి ఉంది.
ఇదిగో ఏడ ఒకటి ఉంది ఆకులు, ఆకులు కొమ్మ ఒకటి ఉండే లేక ఆకంతా బేకారమే.
పీకాలి అంటే కూర్చుంటే అవ్వదు, రావచ్చు పీకాలి.
కీర్తి కీర్తి అన్న ఉద్యోగం వస్తే మీ అమ్మ కాడ అన్న ఉంటుంది నీ కాడ.
ఎవరి కాడ ఉండన్నా నేను వండుకొని తిని బతుకుతాను.
అబ్బో
ఇవన్నీ ఈ కొమ్మలన్నీ కట్ చేద్దాం.
ఉండయా ములక్కాయలు?
ఉన్నాయి కాయలు ఏమన్నా ఉంటే అడుగునా వస్తాయి అత్త ఇప్పుడు, ఎందుకంటే అసలు ఆ చెట్టుల్లో ఏముందో ఏం లేదో కూడా కనిపించట్లేదు.
మొత్తం కొట్టే
మేది ప్యాంటా లంగా?
ప్యాంట్లు అంటున్నాను.
మై తిరుగుతుంది తుంచేడు వరకు.
అన్నిటికీ విశ్రాంతి గుంజుతుంది.
ఇది తిరుగుతుంది.
కుదరదా పాడా?
ఉదురు ఉదురు చూడు ఎంత గట్టిగా ఉందో.
అరే రే రే రే
కొట్టుకో కొట్టుకో.
సో చూడండి ఇక్కడ ఒక కాయ ఉంది.
అది పోయి
కుదరదే.
వదల
అంతలో అంతలో కాయ అనుకుంటున్నాను.
అల్లది కాడ
చెట్టు తీసుకెళ్ళి
యారమ్మా ఈ సన్నటి దానికి అసలు బావే ఉండలేదు మరి.
అదే అత్త
తీగ నాకు ఆడ గట్టిన తీగ ఎంత
చెట్లు అన్నిటిని పాడు చేసేస్తుంది ఇది.
కాయ పలికిదే వస్తుంది.
కాయలు కాయలు
పాదులే
చాలే దీనికొండే కాయలు.
దేనికండి. ఇవి వచ్చేసి తులసి మొక్క, సూపర్ స్మెల్ వచ్చింది. విత్తనాలు పడి ఇగో పిచ్చి పిచ్చిగా మొలిచాయి మొక్కలు అయితే. ఇది చూడండి కరివేపాకు మొక్కలు కూడా మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసి వేరే మొక్కలు నాటేసేస్తే అయిపోతుంది.
వేరే మొక్కలు నాటితే అవును. ఇక్కడ చూడు మామిడి మొక్క సంరక్షణ లేక అది అలాగ ఉండిపోయింది, సరైన పోషణ లేక. పారేది పారేటు చోట ఈ ఈ కరివేపాకు చెట్టు ఉంచుదాం, ఆ కరివేపాకు చెట్టు తీసుకెళ్ళి అటు నాటుదాం. మడులు మడులుగా వేసామనుకో అప్పుడు విత్తనాలు వస్తాయి మంచిగా.
ఫస్ట్ ఇది జామ చెట్టు, ఇది క్లీన్ మంచిగా చేసామనుకో ఇటు పక్క ఇదంతా శుభ్రం చేసుకుంటూ రావచ్చు.
అది కట్ చేయమా,
అది ఇది కాదు ఫస్ట్ అదంతా చెట్టు కట్ చేస్తే, నువ్వు కట్ చేస్తానన్నావు కదా కొమ్మలు, కట్ చేయి.
కట్ చేసేది ఏముంది, కొమ్మలు పోయి
ఆ చెట్టుకు తగలకుండా, ద్రాక్ష చెట్టుకు తగలకుండా కట్ చేయి. దానికి కాయ ఉంది,
కాయ పడుతుంది, ఎందుకు కోపిస్తున్నారు?
అవును మా, ఇది ఇది మిగతాది కట్ చేయమా.
మిగతా ఈ చెట్టు వైపు ఉన్నది కట్ చేయి.
ఓకే,
చూసారండి, చూడండి మేము ఇదంతా క్లీన్ చేసేసి ఇప్పుడే సో ఈ చెట్లు అయితే నాటుతున్నాము. ఇది వచ్చేసి పంపర్ పన్స్ అండి. ఇది నాటడానికి అని చెప్పేసి మేము ఇది చూడండి చాలా పెద్దది తీసాము, గొయ్యి తీసాము. సో దీంట్లో ఇప్పుడు ఇది వేస్తామండి. సో దీంట్లోకి వచ్చేసి నేను ఇది వేసానండి. ఇదేంటంటే పశువుల ఎరువు. సో ఇదైతే మాత్రం చెట్లకి మంచి బలం అండి. మనం ఆర్గానిక్గా పండించ పండించుకునే వాళ్ళకి ఇది మంచి ఔషధం లాంటిది. సో దీనివల్ల మనకి వానపాములు అనేది రీగ్రోత్ అవుతూ ఉంటాయండి. సో అందుకే మీకు దొరికితే మాత్రం వేసేసుకోండి. సో దీంట్లో ఇసుకను మట్టి ఇసుక ఇది వేసేసి కలుపుతున్నాను. అది కూడా కొంచెం ఏమా అది పశువుల ఎరువు కొంచెం
పశువులేరు అమ్మాయి మొత్తం అయ్యి
కొంచెం ఫస్ట్ కొంచెం మీద కొంచెం వేద్దాం.
మొత్తం కాదు మా, కొంచెమే.
ఓకే,
పంపర్ పంచుతామా.
సో ఇంకా ద్వితీయం అయిద్ది మొక్కలు.
మా నాటు
నీ చేత్తో నాటితే మంచిగా మొలుస్తాయి.
మా నాటు
ఏం చిన్నమ్మా?
కాసేపు ఇచ్చా కట్ కట్ చేయాలి హ్యాపీది.
కొడవలు ఉన్నాయి.
అల్లది కలదు అన్వి ఆ కూడా ఇటురా.
ఇదేనా?
ఆహా, అది కొడవలు మాయ, కొడవలే కొడవలి మాయ, కత్తి కాదు.
సూపర్గా పోస్తాయి అవి పువ్వులు, లావు లావు మొగ్గది. ఎడా ఈ మొక్క నాటాలని నేను అది తీసాను అంతే. పోతుంది చేపల్లాగా. చూడండి వానపాము ఎలా ఉందో మంచిగా. సో ఇవైతే మాత్రం అసలు చెట్టు మంచిగా పెరుగుతుందండి, మంచిగా కూడా బాగుంటుంది.
వాము వానపాము. ఇప్పుడు మనం చెట్టు నాటేస్తున్నాం.
పొలం మ్యాపు
సో దీన్ని మనం వేర్లు అనేది బాగా ఫ్రీ చేసుకోవాలండి, మట్టిలో ఉండిపోయినాయి కదా. సో అది ఫ్రీ చేసుకున్నాం అనుకోండి తొందరగా లోపలికైతే వెళ్ళిపోతాయి, బాగా మంచిగా త్వరగా బతికిద్ది మొక్క అనేది. సో ఇలా మొక్కని
ఇంకా మొత్తం మొత్తం మొత్తం
సో ఇక్కడ పెట్టుకున్నాం కదండి. సో ఇక దీన్ని ఇక క్లోజ్ చేసేసుకున్నాము.
క్లోజ్ చేసేసుకున్నాక ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా
ఏం చేయాలి ఫ్రెండ్స్?
పాస్ చేయాలి, పాస్ చేయాలి.
నువ్వు మట్టితో ఎందుకు ఆడుతున్నావు ఫ్రెండ్స్? యా ఫ్రెండ్స్,
మేము మట్టిలోనే పుట్టాం, మట్టిలోనే పెరుగుతాం కదరా అన్వి.
అందుకే మట్టి మట్టిగా ఉన్నావా అన్వి?
నువ్వు చేయి, అప్పుడు నువ్వు కూడా.
అదిటుగా ఎరువు. సో ఇక ఇప్పుడు ఇది పైన వేసేసుకున్నామండి ఇలాగా. సో ఎందుకంటే పైన కూడా వేసుకున్నాం అనుకోండి, దీని రసం అంతా సారం సారం లోపలికి వెళ్ళిపోయి మంచిగా మొక్క అనేది గ్రోత్ అవుతుంది
మంచి మామిడి.
అంతే. ఏ తల్లిలే నువ్వు
ఏం చేస్తుంది ఇప్పుడు మళ్ళీ?
పాది తీస్తున్నా, పాది తీసామంటే ఇంకా ఈ చెట్టుకి ఇక వాటర్ అనేది సప్లై బాగుంటుంది, మంచిగా కూడా వస్తుంది.
ఓకే,
చూడండి ఇప్పుడు ఇక్కడ వచ్చేసేసి నారు వేద్దామని ఫిక్స్ అయ్యానండి. విత్తనాలు ఉన్నాయి, అంటే గోంగూర ఇలాంటివన్నీ ఉన్నాయి, బీర సొర అన్నీ ఉన్నాయండి. ఆల్ వెరైటీస్ ఆఫ్ వెజిటే వెజిటేబుల్స్ ఉన్నాయి. సో వాటన్నిటిని ఇప్పుడు మనం ఇక్కడ నారు వేసుకున్నాం అనుకోండి, మొక్కలు వచ్చిన తర్వాత పక్కకు తీసుకొని నాటుకోవచ్చు. సో అందుకని చెప్పేసి ఇది చేస్తున్నాను ఇలాగా.
చెంబు నీళ్ళు తీసుకొని
మా విత్తనాలు తీసుకురామా.
ఇందాక విడిగా పెట్టినాయి అయ్యి.
సో మట్టి అనేది ఇలా లూజ్గా ఉందనుకోండి, మొక్క కూడా మంచిగా తొందరగా గ్రోత్ అవ్వడానికి ఈజీగా ఉంటుందండి. సో అందుకనే ఇలాగా మా ఏ విత్తనాలు ఇటు ఇక్కడ
బెండ విత్తనాలు నాటాలి ప్రత్యేకంగా.
అటువైపు నాటు.
సొర విత్తనాలు
చూడండి, ఇవైతే మాత్రం ఆనపకాయ అంటారు, మా సైడ్ అయితే మాత్రం సొరకాయ అంటారండి. సో ఆ విత్తనాలు ఇవి. సో ఇక్కడ వేసేద్దాం ఇవి
అక్కడ కాదు, ఇవి
ఏవైతే. సో చూడండి, అన్ని విత్తనాలు అయితే కలిసిపోయాయండి. దీనిలో టమాటా ఉంది, గోరు చిక్కుడు ఉంది, బెండ ఉంది, గోగులు కూడా ఉన్నాయి. మేము గోంగూర అంటారు కదా అవి. సో ఇవన్నీ కలిసిపోయినాయి, అందుకని చెప్పేసి కలగా మొత్తం వేసేస్తున్నాము. సో తర్వాత వచ్చిన తర్వాత మనకి మొక్కలు ఏంటనేది అర్థమవుతుంది కాబట్టి సో ఈజీగా తీసేసుకొని పక్కన నాటుకోవచ్చు.
జరుగు
సో ఇలా జల్లుకోవటమేనండి, ఇలా సింపుల్గా జల్లుకొని సో వీటిపైన మనం సో ఇలా వేసేసుకోవటమే నీరు. ఇంకా తర్వాత వచ్చేసి డైలీ కొంచెం నీళ్ళు వాటరింగ్ చేసుకుంటూ ఉంటే మొక్కలు అనేది తొందరగా వచ్చేస్తాయి. ఇంకేమున్నాయమ్మా?
కాకరలు
సో ఇక్కడ వచ్చేసి మేము అనపకాయ వేస్తున్నామండి, ఎందుకంటే మళ్ళీ ఆ చెట్లు తీయకుండా డైరెక్ట్గా మేము ఇంటి మీద కల్లించుకుందాం అని చెప్పేసి ఇక్కడ వేసేస్తున్నాము. సో అంటే ఎన్ని జర్మినేట్ అవుతాయి, మొక్కలు ఎన్ని వస్తాయో తెలియదు కాబట్టి నేను నాలుగు వేసేసాను. ఓకే, సో ఇంకా కాకరకాయలు వేసుకుందాం.
ఎక్కడ నాటుతున్నా?
ఇక్కడ ఆరు మూడు విత్తనాలు ఆ పాదిలో కొంచెం పోయి జల్లు
అక్కడ కూడా స్వరత్నాలు నాటావు కదా, అక్కడ కూడా చల్లు.
చల్లు
ఎందుకన్నా ఆడే ఇక్కడ బీరత్తం పడింది,
కానీ అవేంటి కాకరకాయలా?
బీర్లు
బీరకాయ
ఇవన్నీ వచ్చిన తర్వాత తెలుస్తుంది అన్నమాట. అది పైకి కనిపిస్తున్నట్టుంది చూడు.
అది నాట్లు అది పడింది.
ఎవరు ఆన్వినా?
ఇప్పుడు చూసారు మొత్తం క్లీన్ అండ్ గ్రీన్.
నెక్స్ట్ ఇంకా
కాకర్లు
లేకపోతే ఇదిగో చూడమా, ఇట్లా ఇట్లా ఇటు.
అవేంటి?
కాకర్లు
చిక్కుడుకాయ కూడా ఆడే. ఇదిగో చిక్కుడుకాయ ఎత్తనం.
చిక్కుళ్ళు.
ఎక్కడ ఎత్తనం? అన్నీ ఆడే ఎత్తవింది. చిక్కుళ్ళు బొక్కుళ్ళు అంట.
అవేంటి?
కాకర్లు
చిక్కుడుకాయ కూడా ఆడే. ఇదిగో చిక్కుడుకాయ ఎత్తనం.
చిక్కుళ్ళు.
ఎక్కడ ఎత్తనం? అన్నీ ఆడే ఎత్తవింది. చిక్కుళ్ళు బొక్కుళ్ళు అంట. ఇదిగో ఏమన్నీ ఒక్కోటి ఏమో
ఇప్పుడు చెప్పు, ఏంటి బెండ చెట్లా?
ఈ బెండలు
చెట్టు ఏం కాదు, రెండు రెండు కాదు రాయింది బాబు.
కొంచెం కొంచెం నీళ్ళు
అక్కడ అది కూడా క్లోజ్.
నీళ్ళు పోతే తక్కువ.
నువ్వు ఇక్కడ తొక్కొద్దు, నువ్వు తొక్కుతున్నారు. అదిగో హాయ్, చూడండి ఎంత నీట్గా చేసేసాము ఈరోజు అంతా మాకు ఇదే సరిపోయిందండి. సో ఈరోజు అయితే మేము చేసిన వర్క్ ఏంటంటే అక్కడ జామ చెట్టు మొక్క నాటాము, అది హైబ్రిడ్ దానండి, అంటే చిన్న కాయలు ఉంటాయి కదా అవి అది. సో అక్కడ చూడండి మనకి సీతాఫలం మొల్ సీతాఫలం అనేది అదే దాని అంతటా అదే మలిచింది. సో అది మేమేం వేయలేదు. ఇక్కడ వచ్చేసి బెండ నాటాము, అక్కడ కరివేపాకు. సో ఇది వచ్చేసి పంపర్ పనస. నెక్స్ట్ ఇక్కడ సొరకాయ నాటేసాము.
అదేమో అడవి మల్లి చెట్టు.
బెండలు ఏమమ్మా బాగుండారా? ద్రాక్ష.
ఆ.
ఇదేమో అడవి మల్లె, ఇదేమో జామ చెట్టు, అది వచ్చి కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు, నీ వెనక అరటి చెట్టు, అరటి చెట్టు, చక్కెరకేళి, చక్కెర.
<laughs> ఇది అరటి చెట్టు. ఓ.
దాని వెనకాల మునగ చెట్టు.
అదే ములగ చెట్టు.
ఉమ్.
సో ఇది చిన్నది, అది అక్కడ జామ చెట్టు చిన్నది పడిమలిసింది చూడు అక్కడ ఒకటి.
ఉమ్.
సో ఈ రోజు అయితే మేము ఈ వర్క్ అయితే చేసామండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మీరు కూడా ఇలాగే చెట్లు పెంచుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మొక్కలు ఇన్ని వేసుకోవడం అనేది నాకైతే డ్రీమ్ అండి. ఎందుకంటే ప్లేస్ లేదు కాబట్టి ఈ కొన్ని మొక్కలతో అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. అయినా కానీ మేము టెర్రస్ పైన కూడా మొక్కలు వేద్దామని ఫిక్స్ అయిపోయాము. సో మీరు కూడా మాలాగే గార్డెనింగ్ చేసుకొని హ్యాపీగా ఉండాలని చెప్పేసి, ఫ్రెష్ ఫ్రూట్స్ అంటే ఆర్గానిక్ ఫ్రూట్స్ తినాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy gardening, bye.